మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న న్యూలీ కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న ఉడా కాలనీ అనే ఏరియాలో రోడ్డు ఫేసింగ్ మనకి అవైలబుల్ అయితే ఉంది. పడమర ఫేసింగ్ కలిగి అయితే ఉందండి. ఓవరాల్గా 65 గజాల కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అనమాట. ఇంకా గృహప్రవేశం కూడా అవ్వలేదు. లోపల చిన్న చితగా వర్క్స్ అయితే చేపిస్తున్నారు. అవి కూడా మొత్తం పూర్తిగా కంప్లీట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. విత్ కబోర్డ్స్తో మనకి కేవలం 40 లక్షలు అయితే చెప్తున్నారండి. దీన్ని 90% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయించండి తప్పకుండా. గ్రానైట్ మార్బుల్తో పాటు పైన జిప్సమ్ సీలింగ్ విత్ రోప్ లైటింగ్తో అవైలబుల్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, లోపల ఇంకొంచెం మైనర్గా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మొత్తం కంప్లీట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. లోపల విత్ కబోర్డ్స్తో పాటు అవైలబుల్ ఉందండి. మెటీరియల్ కూడా అంత క్వాలిటీ గల మెటీరియల్ అయితే యూజ్ చేశారు. లైన్గా 3 గదులు ఉన్న ఈ హౌస్ అయితే మనకి మెయిన్ రోడ్ ఫేసింగ్కి అతి సమీపంలో అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి అవైలబుల్ అయితే ఉంది. ఈ బ్యాక్ సైడ్ కిచెన్ అండి. కిచెన్లో కూడాను కింద కబోర్డ్స్. ఈ కబోర్డ్స్ చూసి ఏదో పాత అని చెప్పాను అయితే అనుకోమాకండి. ఆ పైన ఉన్న లేయర్ అండి, కబోర్డ్స్ పైన కవర్తో లేయర్ అయితే ఉంది. ఆ లేయర్ తీసే యూజ్ చేసుకోవాలండి యాక్చువల్గా. దాని మూలన మీకు అలా ఉంది, పాడవుతాయి పెయింటింగ్స్ కానీ సున్నం కానీ అంటుతాయి అని చెప్పని పైన కవర్ లేయర్తో అలా అయితే ఉంచారు. దేవుడి గది పైన సామాన్లు పెట్టుకోవడానికి కూడాను చాలా అనుకూలంగా మనకి అవైలబుల్ అయితే ఉందండి. బయట ఇది అవుట్ సైడ్ వాష్ ఏరియాతో పాటు వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాల్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా క్లాస్గా ఉన్న ఏరియాలో రోడ్డు ఫేసింగ్కి 30 అడుగుల తార్ రోడ్డు ఫేసింగ్ అయితే హౌస్ అవైలబుల్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా 90% వరకు లోన్ అవైలబిలిటీ ఉంది. చాలా మంది మన కస్టమర్స్ అడుగుతున్నారండి, 100 గజాల లోపు, ఒక 50 లక్షల లోపు కానీ మనకి బ్యాంక్ లోన్ సదుపాయం ఉండే హౌసెస్ కొత్తగా కన్స్ట్రక్షన్ అయినవి మాత్రమే ఉంటే కనుక చెప్పమంటున్నారు. ఈ హౌస్ అయితే చాలా అనుకూలంగా ఉందని చెప్పని నా ఉద్దేశం. ఈ కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అయితే ఇంకా గృహప్రవేశం కూడా అవ్వలేదు కాబట్టి ఎవరికైనా కానీ మంచి చాయిస్ అని చెప్పని చెప్పొచ్చు. దీనితోడు మన ఛానల్కి విజిటింగ్ ఛార్జెస్ కూడా యాడ్ చేయడం జరిగిందండి. ఫస్ట్ విజిటింగ్ కానించి 15 డేస్ వరకు అయితే కనుక 500 వరకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ లోపు ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్ తరపున మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రీ విజిటింగ్స్ అయితే లేవండి, కేవలం పెయిడ్ విజిటింగ్స్ మాత్రమే ఉన్నాయి. అది గమనించగలరు. ముందు ఒకసారి మీరు పే చేసిన తర్వాత ఫస్ట్ 15 డేస్ వరకు కూడాను మన ఛానల్ తరపున మొత్తం చూపించడం అయితే జరుగుతుందండి. Thank you friends, please like, share, subscribe.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.